హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్ర సమాచారం గురించి కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ చూద్దాము. సో ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ నేను twenty twenty one twenty two Andhra Pradesh గురించి చెప్పాను. ట్వంటీ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ మ్యాప్ పాయింటింగ్, అసలు ఇరవై ఆరు జిల్లాలు ఎలా గుర్తుపెట్టుకోవాలనేది చూసాము. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలను ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్పాను. సో దాని తర్వాత వీడియోలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలను ఎలా గుర్తుపెట్టుకోవాలనేది వీడియోలో డిస్కస్ చేసుకున్నాము. సో ఈ వీడియోలో మనం అసలు విస్తీర్ణ పరంగా పెద్ద జిల్లాలు, చిన్న జిల్లాలు, జనాభా పరంగా పెద్దవేంటి, చిన్నవేంటి, సో తీరరేఖ కలిగిన జిల్లాలు ఏంటి, తర్వాత మన ఏవైతే నైబరింగ్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్కి, సో ఆ రాష్ట్రాలతో సరిహద్దు కలిగిన జిల్లాలు ఏమేమి ఉన్నాయి, సో వాటన్నిటిని ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అనేది చూద్దాం. సో ఈ వీడియో చూసే ముందు ప్రీవియస్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ చూసి ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, మీకు చాలా క్లారిటీ వస్తుంది. సో ఆర్డర్ ప్రకారం చూడకపోతే మీరు ఏదో లాజిక్ అయితే మిస్ అవుతూ ఉంటారు. సో కంటిన్యూషన్ ఫస్ట్ వీడియో నుంచి మీరు చూసుకుంటూ వస్తే సో ఈజీగా ఉంటుంది. ప్రతి వీడియో కింద మీకు పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. సో మ్యాక్సిమం వీలైతే కుదిరితే కొన్ని బిట్స్ కూడా వీడియో కిందే మనకి ఒక టెస్ట్ లాగా ఇస్తాను యాప్లో. సో ఒకసారి చూసుకోవచ్చు. మనకి ఇది LEARN GK WITH ANJI అనేది ఛానల్, నాది యూట్యూబ్ ఛానల్, మీరు ఫాలో అవ్వచ్చు. సో మనకి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ప్రీవియస్ వీడియోలో ఒక క్వశ్చన్ అడిగాను కదా, ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా లోక్సభలో ఆంగ్లో ఇండియన్లకు ఉన్న రిజర్వేషన్లను తొలగించారనేది. సో దీనికి ఆల్రెడీ మనం ఆ వీడియోలో వచ్చింది. దీనికి ఆన్సర్ వచ్చేసరికి one nought fourth constitutional amendment act. So ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ మ్యాప్ బేసిక్స్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి చూద్దాం. ఇది ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చెప్పాను. ఇరవై మూడు జిల్లాలు ఏవైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తెలంగాణ ప్రాంతం రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీన పదమూడు జిల్లాలతో మనకి ఇది నవ్యాంధ్రప్రదేశ్గా ఏర్పడింది. సో ఈ జిల్లాల పునర్వ్యవస్థీకరణలో మనకి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాలుగున జిల్లాలను పునర్వ్యవస్థీకరించి పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలుగా విభజించారు. ఉత్తరాంధ్ర జిల్లాలు ఆరు, కోస్తాంధ్ర ప్రాంతాలు పన్నెండు, రాయలసీమ ప్రాంతాలు ఎనిమిది. సో మొత్తం టోటల్గా ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయనేది నేను ఫస్ట్ వీడియోలో మీకు చెప్పాను ఆల్రెడీ, అంటే ఇరవయో వీడియోలో అక్కడ మనం ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాల గురించి డిస్కస్ చేసినప్పుడు చెప్పాను. సో అయితే ఇప్పుడు మనం ఇక్కడ అసలు విస్తీర్ణంలో అతిపెద్ద జిల్లాలు, విస్తీర్ణంలో చిన్న జిల్లాలు ఏంటి, జనాభాలో పెద్ద జిల్లాలు ఏంటి, జనాభాలో చిన్న జిల్లాలు ఏంటి అనేది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సింపుల్గా మనకి విస్తీర్ణంలో పెద్ద జిల్లాలు అన్నప్పుడు మీరు పాకిస్తాన్ అనే దేశాన్ని గుర్తుపెట్టుకుంటే పిఏకే, పిఏకే అంటే ప్రకాశం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, కడప జిల్లా. వై కడప జిల్లా అంటే వైఎస్ఆర్ కడప జిల్లా, ప్రకాశం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, కడప జిల్లా. సో ఈ మూడు జిల్లాలు చెప్పొచ్చు. ఇక్కడ మీరు మ్యాప్లో కూడా చూసుకోవచ్చు. పిఏకే ప్రకాశం జిల్లా ఇక్కడ ఉంది. పి అంటే ప్రకాశం జిల్లా, ఏ అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, కే అంటే మనకి వైఎస్ఆర్ జిల్లా. దీని మ్యాప్ని ఇమాజినేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు, సింపుల్గా పిఏకే అని గుర్తుపెట్టుకోండి. పాకిస్తాన్ విస్తీర్ణంలో అతిపెద్ద మూడు జిల్లాలు. సో దాని తర్వాత విస్తీర్ణంలో అతి చిన్న జిల్లాలు అన్నప్పుడు ఇక్కడ మీరు మ్యాప్ని ఇమాజినేషన్ చేసుకోగలిగితే సో మ్యాప్లో చూసుకోవచ్చు ఏ జిల్లా చిన్నగా ఉంది అనేది. సో ఇక్కడ మనకి ఒకసారి చూడండి, విశాఖపట్నం, కోనసీమ జిల్లా. సో ఇక్కడ మీరు మ్యాప్లో చూడొచ్చు, విశాఖపట్నం ఎక్కడుంది, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం. సో ఇది మీరు దానికంటే ఇంకా చిన్న జిల్లా అంటే మనకి కోనసీమ జిల్లా second one. First one first place Visakhapatnam, second place Konaseema. So మిగతా అన్ని జిల్లాలు చాలా పెద్దగానే ఉంటాయి. మీరు మ్యాప్లో అలా మీరు ఒక వన్ మినిట్ అబ్జర్వ్ చేయండి, సో ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. టాప్లో మనకి విశాఖపట్నం చిన్న జిల్లా ఉంది ఉత్తరాంధ్రలో. ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు ఆరు జిల్లాలు మనం నేర్చుకున్నాం. ఈ ఆరు జిల్లాల్లో మీకు చిన్నగా కనపడే జిల్లా ఏంది అక్కడ? విశాఖపట్నం. సో దాని తర్వాత ఏం నేర్చుకున్నాము? Eluru, west Godavari, east Godavari, Kakinada, Konaseema. So ఇందులో మనకి కోనసీమ అనేది సెకండ్ ప్లేస్. సో ఇట్లా గుర్తుపెట్టుకోవచ్చు. సో దాని తర్వాత మనకి జనాభాలో అతిపెద్ద జిల్లాలు అన్నప్పుడు, సో ఆల్రెడీ మనం లా ప్రీవియస్ వీడియోలో ట్వంటీ వన్ వీడియో అనుకుంటా, ట్వంటీ వన్ వీడియోలో మీకు అసెంబ్లీ స్థానాలు చెప్పినప్పుడు సో అసెంబ్లీ స్థానాలు వన్ సెవెంటీ ఫైవ్ని ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలి. త్రీ అయితే మనకి అల్లూరి సీతారామరాజు, ఫోర్ అయితే పార్వతీపురం మన్యం. సో తర్వాత మనకి ఫైవ్ అనే నెంబర్ ఎక్కడా రాదు. సిక్స్ వచ్చేసరికి ఐదు జిల్లాల్లో వస్తుంది, సెవెన్ అనేది పద్నాలుగు జిల్లాల్లో ఉంటుంది, ఎయిట్ అనేది ఐదు జిల్లాల్లో ఉంటుంది అని చెప్పాను. సో ఎయిట్ అనే ఐదు జిల్లాలు ఏంటి అంటే మనకి ఫస్ట్ మీకు ఏం చెప్పాను, ఇక్కడ ప్రకాశం జిల్లా, తర్వాత నెల్లూరు జిల్లా, సో దాని తర్వాత ఇక్కడ మనకి కర్నూలు జిల్లా అని చెప్పాను. సో అలాగే మీరు ఇక్కడ జనాభా అన్నప్పుడు సో ఫస్ట్ మనకి ఆర్డర్ అక్కడ నెల్లూరు జిల్లా, నెల్లూరు జిల్లా నుంచి మనకి ఇక్కడ చెప్పుకున్నాం కదా, ఒకసారి ఇక్కడ చూడండి, నెల్లూరు జిల్లా మనకి ఫస్ట్ వన్. సో నెల్లూరు పైన మనకి ప్రకాశం ఉంటుంది సెకండ్ వన్. తర్వాత నంద్యాలను ఎలిమినేట్ చేయండి, కర్నూలు మనకి థర్డ్ వన్ అని చెప్పాను. అంటే ఎయిట్ ఎక్కడెక్కడ వస్తుంది అనే దానికి ఇలా ఆర్డర్ నెల్లూరు, ప్రకాశం, కర్నూలు. సో మీరు ఇక్కడ అదే ఆర్డర్ గుర్తుపెట్టుకోవచ్చు, నెల్లూరు, ప్రకాశం, కర్నూలు. సో ఎయిట్ ఎక్కడెక్కడైతే వస్తుందో అందులో నేను చెప్పినప్పుడు ఫస్ట్ త్రీ ఏం చెప్పానంటే నెల్లూరు, ప్రకాశం, కర్నూలు. సో దాని తర్వాత మనకి అనంతపురం ఉంటుంది, అనంతపురం తర్వాత శ్రీకాకుళం ఉంటుంది అని చెప్పాను. అందులో ఫస్ట్ మూడే మనకి జనాభాలో అతిపెద్ద జిల్లాలు. సో ఇక్కడ ఎలా మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో దాని తర్వాత మనకి జనాభాలో అతి చిన్న జిల్లాలు అన్నప్పుడు పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. సో ఇక్కడ మీరు మ్యాప్ పాయింటింగ్ తీసుకుంటే ఎంపీ మనకి అసెంబ్లీ స్థానాలు తక్కువ ఉండేది పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు కదా. సో అలా మనకి త్రీ ఫోర్ అక్కడ వస్తాయి కాబట్టి మనకి ఇక్కడ పార్వతీపురం మన్యం జనాభాలో అతి చిన్న జిల్లా, దాని తర్వాత మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా జనాభాలో సెకండ్ ప్లేస్లో ఉంటుంది. సో అలా మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. విస్తీర్ణం అన్నప్పుడు పిఏకే పార్వతీపురం మన్యం, అల్లూరి ప్రకాష్ సారీ ప్రకాశం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, కడప జిల్లా. తర్వాత అదే విస్తీర్ణంలో అతి చిన్న జిల్లా అన్నప్పుడు విశాఖపట్నం, కోనసీమ జిల్లా. సో మనకు ఉత్తరాంధ్రలో చిన్నది విశాఖపట్నం, దాని తర్వాత నేర్చుకున్న దాంట్లో మనకి కోనసీమ విస్తీర్ణం అన్నప్పుడు. అదే జనాభా అన్నప్పుడు మనకి అసెంబ్లీ స్థానాలు గుర్తు రావాలి, ఎయిట్లో ఎయిట్ గుర్తు రావాలి. ఎయిట్లో మీకు అక్కడ చెప్పిన ఆర్డర్ నెల్లూరు, నెల్లూరు తర్వాత ప్రకాశం, ప్రకాశం తర్వాత కర్నూలు. సో ఇలా మీరు ఆర్డర్ ప్రకారంగా వీడియోస్ చూస్తే మీకు ఒక క్లారిటీ ఉంటుంది. ప్రీవియస్ క్లాసెస్లో అసలు ఏం చెప్పుకున్నాం అనేది ఐడియా వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అనేది తెలుస్తుంది. సో ఎవరు నేర్చుకున్న ఇన్ఫర్మేషన్ ఒకటే నేర్చుకుంటారు. ఇక్కడ చదువు చెప్పడం కంటే కూడా ఎలా చదువుకోవాలో చెప్పడం అనేది ఇంపార్టెంట్. ఆ వే ఆఫ్ ప్యాటర్న్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాలు ఉంటాయి. ఇరవై ఆరు జిల్లాలు మీరు నేర్చుకోమంటే ఇరవై ఆరు నేర్చుకుంటారు అందరూ. ఎలా నేర్చుకుంటారు అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఏ ఆర్డర్ ప్రకారం నేర్చుకుంటున్నారు, ఏ ఆర్డర్ ప్రకారం నేర్చుకొని ఎలా ప్రాక్టీస్ చేస్తే మీకు నెక్స్ట్ టాపిక్లో మీకు అది హెల్ప్ అవుతుంది అనేది మీకు ఐడియా ఉండాలి. So buy one get one free లాగా ఏది నేర్చుకుంటే ఏది ఫ్రీగా వస్తుందో తెలిసినప్పుడు మాత్రమే తక్కువ టైంలో ఎక్కువ నేర్చుకోవచ్చు. సో అలా చూడండి, ఇప్పుడు మనకి జనాభాలో అతి చిన్న జిల్లాలు అన్నప్పుడు పైన ఉండే పార్వతీపురం మన్యం, దాని తర్వాత అల్లూరి సీతారామరాజు జిల్లా. సో మనకి ఇక్కడ ఈ ఫోర్ పాయింట్స్ గురించి మనకు ఒక క్లారిటీ వచ్చింది. విస్తీర్ణంలో అతిపెద్ద జిల్లాలు, అతి చిన్న జిల్లాలు, జనాభాలో అతిపెద్ద జిల్లాలు, అతి చిన్న జిల్లాలు. సో అయితే మనకి ఇక్కడ ఉత్తరాంధ్ర జిల్లాలోని, కోస్తాంధ్ర జిల్లాలోని, రాయలసీమ జిల్లాలోని. సో ఇందులో కూడా ఉత్తరాంధ్రలో విస్తీర్ణ పరంగా అతిపెద్దది ఏంటి, విస్తీర్ణ పరంగా అతి చిన్నది. ఉత్తరాంధ్ర జిల్లాలో అత్యధిక జనాభా గల జిల్లా ఏంటి, అత్యల్ప జనాభా గల జిల్లా ఏంటి. ఇలా మనకి మూడు పార్ట్లలో ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో ఒక్కొక్క పార్ట్లో ఈ నాలుగు పాయింట్లు అనేది ఒకసారి చూ డిస్కస్ చేద్దాం, ఒకసారి గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మనం ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నప్పుడు ఏం నేర్చుకున్నాం? శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి. సో దాని తర్వాత ఇక్కడ పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. సో ఇక్కడ ఓవరాల్గా మనకి సెకండ్ ప్లేస్ మనకి అల్లూరి సీతారామరాజు అని చెప్పాను కదా విస్తీర్ణంలో, అది ఉత్తరాంధ్రలోనే ఉంది కదా. అప్పుడు ఉత్తరాంధ్రలో విస్తీర్ణంలో అతిపెద్ద జిల్లా అన్నప్పుడు అల్లూరి సీతారామరాజు అవుతుంది. సో దాని తర్వాత ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లోనే విస్తీర్ణ రీత్యా చిన్న జిల్లా అన్నప్పుడు విశాఖపట్నం అని చెప్పాను, అది ఉత్తరాంధ్రలోనే ఉంది కాబట్టి సో విస్తీర్ణ విస్తీర్ణ రీత్యా అతి చిన్న జిల్లా విశాఖపట్నం. సో ఇక్కడ జనాభా పరంగా తీసుకున్నప్పుడు మాత్రం శ్రీకాకుళం ఫస్ట్ ప్లేస్. ఎందుకంటే మనకి ఇక్కడ ఎంపీ స్థానాలు చెప్పుకున్నప్పుడు మీకు అసెంబ్లీ స్థానాలు ఎయిట్ అనేది మనకి ఉత్తరాంధ్రలో శ్రీకాకుళంలో ఎయిట్ రావాలి అని చెప్పాను. సో దాని ప్రకారం మీరు లాజిక్గా ఇక్కడ ఉత్తరాంధ్రలో అత్యధిక జనాభా గల జిల్లా ఎయిట్ శ్రీకాకుళం. సో అదే ఉత్తరాంధ్రలో అత్యల్ప జనాభా కలిగిన జిల్లా ఇక్కడ పార్వతీపురం మన్యం. సో ఆల్రెడీ ఇక్కడ మనం ఇందాక జనాభా అని చెప్పుకున్నప్పుడు first place Parvathipuram Manyam, second place Alluri Sitaramaraju అని చెప్పాను. ఇలా మీరు ఉత్తరాంధ్ర జిల్లాలో సపరేట్గా అడిగినా కానీ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఉత్తరాంధ్ర జిల్లాలో విస్తీర్ణ రీత్యా అల్లూరి సీతారామరాజు, చిన్న జిల్లా అయితే విశాఖపట్నం, జనాభాలో అతిపెద్దది శ్రీకాకుళం, అతి చిన్నది అయితే పార్వతీపురం మన్యం. సో దాని తర్వాత మనకి కోస్తాంధ్ర జిల్లాలో, అదే కోస్తాంధ్ర జిల్లాలో విస్తీర్ణ రీత్యా అతిపెద్ద జిల్లా అంటే ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద జిల్లా ప్రకాశం జిల్లా అయినప్పుడు అది మనకి కోస్తాంధ్రలో ఉంది కాబట్టి కోస్తాంధ్రలో విస్తీర్ణ రీత్యా అతిపెద్ద జిల్లా అంటే ప్రకాశం. అదే కోస్తాంధ్రలో విస్తీర్ణ రీత్యా అతి చిన్న జిల్లా అన్నప్పుడు మనకి కోనసీమ జిల్లా. ఎందుకు మనం ఆల్రెడీ టూ ప్లేసెస్ చూసుకున్నాము, విశాఖపట్నం తర్వాత కోనసీమ. ఆల్రెడీ ఇందాక విశాఖపట్నం ఉత్తరాంధ్రలో వచ్చింది కాబట్టి ఇక్కడ కోస్తాంధ్ర అన్నప్పుడు కోనసీమ వస్తుంది, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో కన్ఫ్యూజన్ అవ్వాల్సిన అవసరం లేదు.
అదే కోస్తాంధ్రలో అత్యధిక జనాభా కలిగిన జిల్లా నెల్లూరు జిల్లా. సో మనకి ఇందాక జనాభా అన్నప్పుడు ఫస్ట్ ప్లేస్ మనకి నెల్లూరు వస్తుంది, దాని తర్వాత ప్రకాశం గుర్తుపెట్టుకోవాలి, ప్రకాశం తర్వాత మనకి ఇక్కడ కర్నూలు గుర్తుపెట్టుకోవాలి అని చెప్పాను కదా. అంటే ఫస్ట్ నెల్లూరు అన్నాను, ఇక్కడ కోస్తాంధ్రలో అత్యధిక జనాభా కలిగిన జిల్లా అన్నా మనకి ఇక్కడ నెల్లూరే వస్తుంది. అదే అత్యల్ప జనాభా కలిగిన జిల్లా బాపట్ల. సో మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది మాత్రం బాపట్ల. సో బాపట్ల అన్నప్పుడు అక్కడ మనకి సిక్స్ ఎక్కడెక్కడ వస్తుంది అన్నప్పుడు ఇక్కడ మీకు నంద్యాలలో సిక్స్ వస్తుంది, సత్యసాయి సత్యసాయి అన్నమయ్య జిల్లాలో నెంబర్ సిక్స్ వస్తుంది, తర్వాత బాపట్ల విశాఖపట్నంలో సిక్స్ వస్తుంది అన్నప్పుడు అక్కడ ఇక్కడ మీరు బాపట్ల అనేది కోస్తాంధ్రలో అత్యల్ప జనాభా కలిగిన జిల్లా అన్నప్పుడు మీరు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. సో దీని తర్వాత రాయలసీమ జిల్లాలు. సో రాయలసీమ జిల్లాల్లో మనకి టోటల్గా ఎనిమిది జిల్లాలు ఉంటాయి. ఈ రాయలసీమ జిల్లాలో విస్తీర్ణ రీత్యా అతిపెద్ద జిల్లా అన్నప్పుడు ఇందాక ఆల్రెడీ పిఏకే పాకి ప్రకాశము, అల్లూరి సీతారామరాజు, కడప అన్నాను కాబట్టి రాయలసీమ అన్నప్పుడు మనకి వైఎస్ఆర్ జిల్లా అనేది ఐడెంటిఫై చేయొచ్చు. అదే విస్తీర్ణ రీత్యా అతి చిన్న జిల్లా అన్నప్పుడు చిత్తూరు జిల్లా. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి, విస్తీర్ణ రీత్యా అతి చిన్న జిల్లా చిత్తూరు జిల్లా. సో ఇది మనకి చిత్తూరు జిల్లా. అదే రాయలసీమలో అత్యధిక జనాభా కలిగిన జిల్లా కర్నూలు జిల్లా. సో ఇది కూడా మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. నెంబర్ ఎయిట్ అన్నప్పుడు మనకి ఇక్కడ నెల్లూరు, ప్రకాశం, తర్వాత కర్నూలే చెప్పాను కాబట్టి ఎక్కువ మంది ఎంపీలు ఉంటారు, అంటే ఎక్కువ జనాభా ఉంటారు. అలా రాయలసీమలో అత్యధిక జనాభా కలిగిన జిల్లా కర్నూలు జిల్లా. అదే రాయలసీమలో అత్యల్ప జనాభా కలిగిన జిల్లా వచ్చేసరికి మనకి అన్నమయ్య జిల్లా. సో అన్నమయ్య జిల్లాలో మనకి రాయలసీమలో అత్యల్ప జనాభా కలిగిన జిల్లా అన్నమయ్య జిల్లా. సరే, మీరు ఇలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో రాయలసీమ జిల్లాలు అన్నప్పుడు కోస్తాంధ్ర జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాలు అలా సపరేట్గా చూసుకోవాలి. అదే ఆంధ్రప్రదేశ్లో ఓవరాల్గా జనాభా పరంగా అతిపెద్ద జిల్లాలు, అతి చిన్న జిల్లాలు, విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లాలు, అతి చిన్న జిల్లాలు గుర్తుపెట్టుకోవాలి. సో దీని తర్వాత మనకి భూపరివేష్టిత జిల్లాలు, సో ల్యాండ్ లాక్ డిస్ట్రిక్ట్స్. ఆంధ్రప్రదేశ్లో మొత్తం భూపరివేష్టిత జిల్లాలు మొత్తం మనకి మూడు జిల్లాలు ఉంటాయి. ఆ మూడు జిల్లాలే వైఎస్ఆర్ కడప, తూర్పుగోదావరి, గుంటూరు. సో ఆల్రెడీ మనం క్లాస్ చెప్పినప్పుడు మీకు చెప్పాను, ఫస్ట్ క్లాస్ చెప్పినప్పుడు. సో ఇక్కడ మనకి తూర్పుగోదావరి, ఈస్ట్ గోదావరి జిల్లా ఉంది. సో దాని తర్వాత గుంటూరు జిల్లా ఉంది, దాని తర్వాత వైఎస్ఆర్ కడప జిల్లా ఉంది. సో ఇలా మొత్తం మనకి ల్యాండ్ లాక్ డిస్ట్రిక్ట్స్ అన్నప్పుడు మూడు జిల్లాలు వస్తాయి. అందులో అతిపెద్ద భూపరివేష్టిత జిల్లా అంటే వైఎస్ఆర్ కడప, అతి చిన్న భూపరివేష్టిత జిల్లా అంటే మనకి గుంటూరు జిల్లా. సో వరుసగా చూసుకుంటే మనకి అతిపెద్దది వైఎస్ఆర్ కడప, రెండవ అతిపెద్దది తూర్పుగోదావరి, మూడవ మూడవది ఇంకా లాస్ట్ వన్ మనకి గుంటూరు. ఏంటి ఓన్లీ ల్యాండ్ లాక్ డిస్ట్రిక్ట్స్ అన్నప్పుడు ల్యాండ్ లాక్ డిస్ట్రిక్ట్స్ అంటే ఏంటి? వేరే రాష్ట్రంతో మనకి సరిహద్దు లేని ప్రతి జిల్లాని భూపరివేష్టిత జిల్లా అని పిలుస్తారు. అంటే మొత్తం మనకి ఇరవై ఆరు జిల్లాల్లో ఇక్కడ మీరు మ్యాప్లో చూసుకుంటే ఇరవై జిల్లాలకి వేరే వేరే రాష్ట్రాలతో సరిహద్దు ఉంది, లేదా జల సరిహద్దు ఉంది. అంటే జల సరిహద్దు ఉండకూడదు, వేరే రాష్ట్రంతో సరిహద్దు ఉండకూడదు. ఇలా రెండూ లేకపోతే వాటిని ల్యాండ్ లాక్ డిస్ట్రిక్ట్స్ అంటారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, శ్రీకాకుళంకి జల సరిహద్దు ఉంది, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణ, గుంటూరు, సారీ గుంటూరు కాదు బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, తర్వాత చిత్తూరుకు తమిళనాడుతో సరిహద్దు ఉంది. తర్వాత అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, కర్నూలు, నంద్యాల, ప్రకాశం, పల్నాడు, ఎన్టీఆర్, ఏలూరు, అల్లూరి సీతారామరాజు, ఇలా పార్వతీపురం మన్యం. ఇలా ఇరవై జిల్లాలకి అయితే తీరరేఖ ఉంది లేదా వేరే రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. ఇలా రెండూ లేకపోతే వాటిని ల్యాండ్ లాక్డ్ డిస్ట్రిక్ట్స్ అంటారు, భూపరివేష్టిత జిల్లాలు అంటారు. అలా మొత్తం ఆంధ్రప్రదేశ్లో మూడు జిల్లాలు ఉన్నాయి. అవే మనకి ఈస్ట్ గోదావరి, గుంటూరు, వైఎస్ఆర్ కడప. అందులో అతిపెద్దది వైఎస్ఆర్ కడప, అతి చిన్నది గుంటూరు. సో దీని తర్వాత మనం సరిహద్దు రాష్ట్రాలు అనే టాపిక్ గురించి చూద్దాం. సరిహద్దు రాష్ట్రాలు అంటే ఆంధ్రప్రదేశ్కి ఐదు రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుంటుంది. సో ఆల్రెడీ మనకి సరిహద్దు రాష్ట్రాలు అనే టాపిక్ నేను ఆ థర్డ్ వీడియోలోను ఫోర్త్ వీడియోలోను చేసి ఉంటా. ఎనిమిది రాష్ట్రాలతో సరిహద్దు కలిగినది ఉత్తరప్రదేశ్, ఏడు రాష్ట్రాలతో సరిహద్దు కలిగినది అయితే అస్సాము, మనకి ఛత్తీస్గఢ్ ఉంటుంది. తర్వాత మనకి ఆరు రాష్ట్రాలతో సరిహద్దు కలిగింది మనకి మహారాష్ట్ర ఉంది. సో ఇలా కర్ణాటక ఉంటుంది. తర్వాత ఐదు రాష్ట్రాలు అయితే మనకి ఆంధ్రప్రదేశ్ ఉంది, నాలుగు రాష్ట్రాలు అయితే తెలంగాణ ఉంటుంది. సో ఇలా అవన్నీ ఎలా గుర్తుపెట్టుకోవాలనేది మనం ఆ వీడియోలో అన్ని డిస్కస్ చేసాము. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్తో సరిహద్దు కలిగిన ఏవేంటి అనేది ఒకసారి చూడండి. సో ఇక్కడ మనకి ఒరిస్సా ఉంది, ఒరిస్సా తర్వాత ఛత్తీస్గఢ్ ఉంటుంది, ఛత్తీస్గఢ్ తర్వాత తెలంగాణ ఉంది, తెలంగాణ తర్వాత కర్ణాటక, కర్ణాటక తర్వాత తమిళనాడు. సో ఇవన్నీ మీరు ఏదైతే ఫస్ట్ వీడియో ఉందో ఆ వీడియో కానీ చూస్తే ఇక్కడ మీకు చాలా ఈజీగా మళ్ళీ బైహార్ట్ చేయాల్సిన అవసరం లేకుండా గుర్తుపెట్టుకోవచ్చు. ఎందుకు అంటే సో ఇక్కడ చూస్తే మీరు ఒడిస్సా అన్నప్పుడు మూడు జిల్లాలు ఉన్నాయి. ఇక్కడ మీరు మ్యాప్లో క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఆ మూడు జిల్లాలు ఏంటి, వరుసగా మూడు జిల్లాలు మీరు చెప్పగలిగితే సరిపోతుంది. సో మూడు జిల్లాలు అన్నప్పుడు శ్రీకాకుళం, శ్రీకాకుళం తర్వాత మనకు అటు సైడ్ వచ్చినప్పుడు పార్వతీపురం మన్యం వస్తుంది, పార్వతీపురం మన్యం తర్వాత మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా వస్తుంది. అంటే శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు అంటే ఒడిశాతో సరిహద్దు కలిగిన జిల్లాలు మొత్తం మూడు జిల్లాలు ఉన్నాయి. ఆ మూడు జిల్లాలు కూడా మీరు వరుసగా చెప్పుకుంటూ రావాలి. ఇప్పుడు ఎక్కడైతే స్టాప్ చేశారో అక్కడి నుంచి కంటిన్యూ చేయాలి. ఏ రాష్ట్రానికి? ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి. అంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంతో ఒక్క జిల్లాకు మాత్రమే సరిహద్దు ఉంది. ఆ ఒక్క జిల్లానే అల్లూరి సీతారామరాజు జిల్లా. మీరు ఇక్కడ మ్యాప్లో చూడొచ్చు. మీరు ఎక్కడైతే స్టాప్ చేశారో అక్కడి నుంచి కంటిన్యూషన్ ఇక్కడ క్లియర్గా కనబడుతుంది మనకి ఛత్తీస్గఢ్ రాష్ట్రంతో అల్లూరి సీతారామరాజు జిల్లాకి సరిహద్దు ఉంది. సో మళ్ళీ మీరు ఇప్పుడు ఎక్కడైతే స్టాప్ చేశారో అక్కడి నుంచి కంటిన్యూ చేయాలి. ఏ రాష్ట్రానికి అంటే తెలంగాణ రాష్ట్రానికి. తెలంగాణ రాష్ట్రానికి మొత్తం ఏడు జిల్లాలతో సరిహద్దు ఉంది. ఆ ఏడు జిల్లాలే మనకి అల్లూరి సీతారామరాజు, దాని తర్వాత వచ్చేది మనకి ఏలూరు జిల్లా, ఏలూరు జిల్లా తర్వాత ఎన్టీఆర్ జిల్లా వస్తుంది. ఆర్డర్ ప్రకారం ఎన్టీఆర్ కింద పల్నాడు జిల్లా ఉంటుంది. పల్నాడు జిల్లా తర్వాత ప్రకాశం జిల్లా ఉంది. ప్రకాశం జిల్లా తర్వాత నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా తర్వాత కర్నూలు జిల్లా. ఇలా ఏడు జిల్లాలు ఉంటాయి. అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు జిల్లా, ప్రకాశం జిల్లా, నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా. మీరు ఇలా clockwise direction, anti clockwise direction map కానీ మీరు ప్రాక్టీస్ చేసి, నేను ఫస్ట్ పార్ట్లో చెప్పాను కదా ఆంధ్రప్రదేశ్ మ్యాప్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు, ఎవరైతే అలా ప్రాక్టీస్ చేశారో ఇక్కడ మీరు ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇలా మొత్తం మనకి తెలంగాణ అంటే ఏడు జిల్లాలు వస్తాయి. దాని తర్వాత మనకి కర్ణాటక, కర్ణాటకకి ఐదు జిల్లాలతో సరిహద్దు ఉంది. మీరు ఇప్పుడు ఎక్కడైతే స్టాప్ చేశారో కర్నూలు దగ్గర, కర్నూలు నుంచి మళ్ళీ కంటిన్యూషన్ కర్ణాటక వస్తుంది.
ఇక్కడ మీరు కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు అంటే మనం నేర్చుకున్న ఆర్డరే. మనం రాయలసీమ జిల్లాలు అనగానే నంద్యాల, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు ఇలా నేర్చుకున్నాం కదా. ఇప్పుడు అదే మనకి ఇక్కడ సరిహద్దు ఉంది తెలంగాణకి, కర్ణాటకకి. ఇప్పుడు కర్ణాటక అన్నప్పుడు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి? కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలు. సో ఈ ఐదు జిల్లాలకి కర్ణాటక రాష్ట్రంతో సరిహద్దు ఉంది. సో అయిపోయింది. కర్ణాటక అంటే మనకి ఐదు జిల్లాలు వచ్చేసింది. తర్వాత తమిళనాడు. తమిళనాడు అంటే మనకి ఇప్పుడు ఎక్కడైతే స్టాప్ చేశారో మళ్ళీ అక్కడి నుంచి కంటిన్యూ చేయాలి. సో తమిళనాడుకి చిత్తూరు, తిరుపతి. సో ఇక్కడ చూసారా చిత్తూరు, తిరుపతి. సో అంటే చిత్తూరు దగ్గర ఇందాక మనం కర్ణాటక దగ్గర ఇక్కడ స్టాప్ చేసాం కదా. సో అక్కడి నుంచి మళ్ళీ తమిళనాడు రాష్ట్రానికి చిత్తూరుతో సరిహద్దు ఉంది, తిరుపతితో సరిహద్దు ఉంది. ఇలా మొత్తం సరిహద్దు రాష్ట్రాలు అన్నప్పుడు ఐదు రాష్ట్రాల్లో సరిహద్దు ఉంది, ఏ ఏ రాష్ట్రానికి ఏ ఏ జిల్లాలతో సరిహద్దు ఉంది అనేది సో ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా చూడండి. సో ఒడిశా అన్నప్పుడు మూడు జిల్లాలు వస్తాయి, శ్రీకాకుళం, విజయనగరం, సారీ శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, తర్వాత అల్లూరి సీతారామరాజు. మొత్తం మూడు జిల్లాలతో ఛత్తీస్గఢ్తో ఒడిశాతో సరిహద్దు ఉంది. ఎక్కడైతే మీరు స్టాప్ చేశారో అల్లూరి సీతారామరాజు, దానికి ఛత్తీస్గఢ్తో సరిహద్దు ఉంది, ఒకే ఒక జిల్లా. మళ్ళీ ఎక్కడైతే స్టాప్ చేశారో అక్కడి నుంచి కంటిన్యూషన్ ఏడు జిల్లాలతో తెలంగాణతో సరిహద్దు ఉంది. అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు జిల్లా, ప్రకాశం జిల్లా, నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా. మళ్ళీ ఇప్పుడు ఎక్కడైతే స్టాప్ చేశారో అక్కడి నుంచి కంటిన్యూషన్ కర్ణాటకకి నాలుగు జిల్లాలతో సరి ఐదు జిల్లాలతో సరిహద్దు ఉంది. సో కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు. మళ్ళీ ఇప్పుడు ఎక్కడైతే స్టాప్ చేశామో అక్కడి నుంచి తమిళనాడు రాష్ట్రానికి సరిహద్దు ఉంది. ఇక్కడ చిత్తూరు, తిరుపతి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే శ్రీకాకుళానికి ఇక్కడ ఒరిస్సాతో సరిహద్దు ఉంది, ఇక్కడ జల సరిహద్దు ఉంది. ఇక్కడ తిరుపతికి తమిళనాడుతో సరిహద్దు ఉంది, జల సరిహద్దు ఉంది. అంటే ఇక్కడ భూ సరిహద్దు, జల సరిహద్దు కలిగిన రెండు జిల్లాలు వచ్చేసరికి మనకి శ్రీకాకుళం, తిరుపతి. సో ఇప్పుడు నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి మనకి సబ్ టాపిక్ వచ్చేసరికి తీరరేఖ అనే టాపిక్ గురించి చూద్దాం. Coastal line. So ఆంధ్రప్రదేశ్ తీరరేఖ కలిగిన జిల్లాలు మొత్తం పన్నెండు జిల్లాలు ఉంటాయి. సో ఈ పన్నెండు జిల్లాలే మనకి శ్రీకాకుళం, శ్రీకాకుళం, విజయనగరం. సో శ్రీకాకుళం ఒకటి, విజయనగరం ఒకటి, విశాఖపట్నం ఒకటి, తర్వాత అనకాపల్లి, తర్వాత కాకినాడ, కాకినాడ తర్వాత కోనసీమ, ఇది కూడా మనం నేర్చుకున్న ఆర్డరే. కోనసీమ తర్వాత పశ్చిమ గోదావరి, పశ్చిమ గోదావరి తర్వాత కృష్ణ, కృష్ణా తర్వాత గుంటూరు, గుంటూరు తర్వాత బాప సారీ గుంటూరు లేదు బాపట్ల, బాపట్ల నైన్త్ వన్. సో దాని తర్వాత Prakasam tenth one, Nellore eleven, Tirupati పన్నెండు. సో ఇలా మొత్తం మనకి పన్నెండు జిల్లాలకి సముద్రం అనేది సరిహద్దు ఉందన్నమాట. అంటే తీరరేఖ కలిగిన జిల్లాలు ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఎన్ని జిల్లాలు ఉన్నాయంటే పన్నెండు జిల్లాలు ఉన్నాయి. సో ఈ పన్నెండు జిల్లాలు ఏంటి అంటే ఫస్ట్ వన్ శ్రీకాకుళం ఉంది, తర్వాత విజయనగరం ఉంది, విశాఖపట్నం ఉంది, అనకాపల్లి ఉంది, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి ఇలా పన్నెండు జిల్లాలకి తీరరేఖ ఉంది. మీరు ఫస్ట్ మ్యాప్ చూడకుండా ఈ టాపిక్ అసలు చూడొద్దు. ఫస్ట్లో ఆంధ్రప్రదేశ్లో మీరు ఫస్ట్ పార్ట్ చూసి ఈ టాపిక్ అసలు ఈ టాపిక్ నేర్చుకోవడానికి కూడా ఏం లేదు, అన్నీ అక్కడ మ్యాప్ మనం నేర్చుకున్న order clockwise anti clockwise మీరు ఇరవై జిల్లాలు కానీ ప్రాక్టీస్ చేస్తే ల్యాండ్ లాక్ డిస్ట్రిక్ట్స్ కాకుండా ఇక్కడ సరిహద్దు రాష్ట్రాల టాపిక్ ఈజీగా అయిపోతుంది, తీరరేఖ అనే టాపిక్ కూడా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ మీరు కొత్తగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏందన్నా ఉంది అంటే ఇక్కడ న్యూమరికల్ డేటా. సో రీసెంట్గా మనకి కోస్టల్ ఏరియా అనేది చేంజ్ అయింది. అన్ని రాష్ట్రాలకి తొమ్మిది రాష్ట్రాలకి తీరరేఖ ఉంది, నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలకి తీరరేఖ ఉంది. సో ఇవన్నీ డేటా అనేది మారిపోయింది. ఆల్రెడీ తీరరేఖ అనే టాపిక్ కూడా మనం డిస్కస్ చేసుకున్నాం, మీకు అక్కడ ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్ యొక్క తీర ప్రాంతాన్ని సర్కార్ తీరం లేదా కోస్తా తీరం అని పిలుస్తారు. సో భారతదేశంలో పొడవైన తీరరేఖ కలిగిన మూడవ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కాగా మొదటి రాష్ట్రం గుజరాత్, రెండవ రాష్ట్రం తమిళనాడు. సో మొత్తం మనకి తొమ్మిది రాష్ట్రాలకి తీరరేఖ ఉంది, నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలకు తీరరేఖ ఉంది. ఈ తొమ్మిది రాష్ట్రాల్లో ఐదు వెస్ట్ కోస్ట్లో ఉంటే నాలుగు ఈస్ట్ కోస్ట్లో ఉంటే, ఆ నాలుగు ఈస్ట్ కోస్ట్లో ఉండేదే మనకి పైన తమిళనాడు, కింద నుంచి వస్తే మనకి సౌత్ నుంచి తమిళనాడు తర్వాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ తర్వాత ఒడిస్సా ఉంటుంది, ఒడిస్సా తర్వాత వెస్ట్ బెంగాల్ ఉంటుంది. సో ఇవన్నీ మీకు ఎవరైతే వీడియోస్ చూస్తారో వాళ్ళ క్లారిటీ వచ్చి ఉంటుంది. సో ఒకప్పుడు మనకి ఈ తూర్పు తీరంలో తీరరేఖ ఎక్కువ కలిగిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉండేది. రీసెంట్గా డేటా చేంజ్ అవ్వటం వల్ల తూర్పు తీరంలో తీరరేఖ కలిగిన మొదటి రాష్ట్రం వచ్చేసరికి తమిళనాడు వచ్చిందనమాట. ఇప్పుడు ఫస్ట్ ప్లేస్ తమిళనాడు తర్వాత మనకి సెకండ్ ప్లేస్ ఆంధ్రప్రదేశ్. ఓవరాల్గా భారతదేశంలో అయితే first place Gujarat, second place Tamil Nadu, మూడో రాష్ట్రం మనకి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్కి ఒక వెయ్యి యాభై మూడు పాయింట్ సున్నా ఏడు అంటే one zero five three point zero seven kilometres తీరరేఖ అనేది ఉంది. సో తర్వాత మొదటి రాష్ట్రంగా భారతదేశంలో గుజరాత్ ఉంది, two three four zero point six two kilometres. రెండవ రాష్ట్రంగా తమిళనాడు ఉంది, one zero six eight point six nine kilometres. So ఇక్కడ ఓన్లీ మీరు ఆంధ్రప్రదేశ్ వరకు తీసుకుంటే ఎక్కువ తీరరేఖ కలిగిన జిల్లా, ఇక్కడ మీరు మ్యాప్లో మీరు అబ్జర్వ్ చేయండి ఇక్కడ. సో క్లియర్గా మీకు అర్థమైపోతుంది క్వశ్చన్కి ఆన్సర్. సో ఎక్కువ తీరరేఖ కలిగిన జిల్లా శ్రీకాకుళము, తక్కువ తీరరేఖ కలిగిన జిల్లా వచ్చేసరికి మనకి వెస్ట్ గోదావరి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు పశ్చిమ గోదావరి. సో క్వశ్చన్కి ఆన్సర్ మ్యాప్లోనే ఉంటుంది, మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఎక్కువ తీరరేఖ కలిగిన జిల్లా శ్రీకాకుళము, తక్కువ తీరరేఖ కలిగిన జిల్లా పశ్చిమ గోదావరి. సముద్ర తీరం కలిగిన ఏకైక రాయలసీమ జిల్లా వచ్చేసరికి ఇక్కడ తిరుపతి జిల్లా. సో మన సముద్ర తీరం, సో ఇక్కడ తిరుపతి తీసుకోండి, రాయలసీమ జిల్లాలో ఎనిమిది జిల్లాలు ఉంటే నంద్యాల, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, వైఎస్ఆర్ కడప. వైఎస్ఆర్ కడప ఏమో ల్యాండ్ లాక్ డిస్టిక్. ఇక్కడ తిరుపతి జిల్లా తీసుకుంటే మనకి తీరరేఖ కలిగిన ఏకైక రాయలసీమ జిల్లా వచ్చేసరికి తిరుపతి జిల్లా. సో ఇక్కడ మీరు తీరరేఖ అన్నప్పుడు మీకు లాస్ట్ వీడియోస్లో మీకు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటా, ఒకసారి చూసుకోండి. ఇక్కడ మనకి తమిళనాడు అనేది డేటా మారిపోయి సెకండ్ ప్లేస్కి వచ్చింది, ఆంధ్రప్రదేశ్ అనేది థర్డ్ ప్లేస్లో ఉంది ఓవరాల్గా ఇండియాలో. అదే ఈస్ట్ కోస్ట్లో అయితే తమిళనాడు ఫస్ట్ ప్లేస్ ఉంటే తర్వాత మనకి సెకండ్ సెకండ్ ప్లేస్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఈస్ట్ కోస్ట్లో. సో అది ఇక్కడ ఇక్కడ చూసుకోండి, గుజరాత్కి two three four zero point six two kilometers ఉంటుంది ఫస్ట్ ప్లేస్. సెకండ్ ప్లేస్ మనకి Tamil Nadu one zero six eight point six nine kilometers ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ థర్డ్ ప్లేస్ మనకి one zero five three point zero seven kilometers ఉంటుంది. సో మనకి ఆంధ్రప్రదేశ్ యొక్క తీరం పేరు వచ్చేసరికి సర్కార్ లేదా కోస్తా తీరం అని పిలుస్తారు. ఇలా మొత్తం మనకి తొమ్మిది రాష్ట్రాలకు ఉంది. సో గుజరాత్ యొక్క తీరం పేరు వచ్చేసరికి కాండ్లా తీరము లేదా కతియావార్ తీరం అని పిలుస్తారు. మహారాష్ట్ర వచ్చేసరికి కొంకన్ లేదా గోవా తీరం, మహారాష్ట్ర గోవాకి కొంకన్ తీరం అని పిలుస్తారు. కర్ణాటకకి కెనరా తీరం, కేరళకి మలబార్ తీరం, తర్వాత తమిళనాడుకి పుదుచ్చేరికి వచ్చేసరికి కోరమండల్ తీరం, ఆంధ్రప్రదేశ్కి సర్కార్ లేదా కోస్తా తీరం అని, ఒడిశాకి ఉత్కల్ తీరం అని, వెస్ట్ బెంగాల్కి వంగా తీరం అని పిలుస్తారు. సో ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో డిస్కస్ చేసాం. సో ఇది ఫ్రెండ్స్ మనకి మీరు ఈ వీడియోలో నేర్చుకున్న టాపిక్ ఏంటంటే అసలు విస్తీర్ణ పరంగా ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద జిల్లాలు, అతి చిన్న జిల్లాలు, జనాభా పరంగా అతిపెద్ద జిల్లాలు, అతి చిన్న జిల్లాలు. సో మళ్ళీ సపరేట్గా part one, part two, part three Uttarandhra జిల్లాల్లో జనాభా విస్తీర్ణం చూసాము, కోస్తాంధ్ర జిల్లాల్లో జనాభా విస్తీర్ణం చూసాము, అదే రాయలసీమ జిల్లాల్లో కూడా జనాభా విస్తీర్ణం చూసాము. సో దాని తర్వాత ఏం నేర్చుకున్నాం మనం? సరిహద్దు రాష్ట్రాలు చూసాం. అసలు మొత్తం ఆంధ్రప్రదేశ్కి ఎన్ని రాష్ట్రాలతో సరిహద్దు ఉంది, ఆ రాష్ట్రాలతో సరిహద్దు కలిగిన జిల్లాలు ఏంటి అనేది చూసాం. సో దాని తర్వాత మనకి తీరరేఖ అనే టాపిక్ చూసాం. సో కోస్టల్ ఏరియా ఎన్ని జిల్లాలకు తీరరేఖ ఉంది, ఎక్కువ తీరరేఖ కలిగిన జిల్లా ఏంటి, తక్కువ తీరరేఖ కలిగిన జిల్లా ఏంటి, అసలు ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఎన్నో స్థానంలో ఉంది, మూడో స్థానంలో ఉంది. అదే మన ఇండియా అయితే పద్దెనిమిదో స్థానంలో ఉంది. సో ఎయిటీన్ అన్నప్పుడు మీకు చాలా పాయింట్స్ చెప్పాను నేను ఆల్రెడీ. బిరుదులు రద్దు అని చెప్పే ఆర్టికల్ కూడా ఎయిటీనే. ఎయిటీన్త్ పార్ట్ అయితే ఎమర్జెన్సీ ప్రొవిజన్స్, అత్యవసర అధికారాల గురించి చెప్తుంది. భారతదేశంలో ఈ సంవత్సరం రీసెంట్గా ఎయిటీన్త్ ఎన్ఆర్ఐ సమ్మిట్ మనకి ఒడిస్సాలో జరిగింది. అదే మనకి బయోస్పియర్ రిజర్వ్స్ ఇండియాలో ఎయిటీన్ ఉన్నాయి. అదే టైగర్ రిజర్వ్స్ అయితే ఎయిటీన్ రా పద్దెనిమిది రాష్ట్రాల్లో ఉంటే మనకి ఓటకేయాలన్న వయసు పద్దెనిమిది సంవత్సరాలే ఉంటుంది. సో ఇలా ఎయిటీన్ ఎయిటీన్ అన్నప్పుడు చామంతి, ముల్లంగి, క్యాబేజీలో ఉండే క్రోమోజోమ్స్ కూడా పద్దెనిమిది, తమిళనాడుకి రాజ్యసభ స్థానాలు పద్దెనిమిది. సో ఇలా మీకు చాలా పాయింట్స్ చెప్పాయి ఎయిటీన్ అన్నప్పుడు. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడు నెక్స్ట్ మీకు టూ క్వశ్చన్స్ ఏంటంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో విస్తీర్ణ పరంగా అతి చిన్న జిల్లా ఏంటి, సో దీనికి ఒక ఆన్సర్ చేయండి ప్రతి ఒక్కరు. సో సెకండ్ వన్ వచ్చేసరికి ఏదైతే మనకి లాస్ట్లో మొన్న అరకు కాన్స్టిట్యున్సీ అని చెప్పుకున్నాం కదా, ఎస్టీ కాన్స్టిట్యున్సీ ఒకటి ఉంది అరకు అనేది. సో ఆంధ్రప్రదేశ్లో అరకు అనే వేసవి విడిది కేంద్రం, మనకి హిల్ స్టేషన్ ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో అరకు అనే హిల్ స్టేషన్ ఏ జిల్లాలో ఉంది? సో ఈ రెండు క్వశ్చన్లకు ఆన్సర్ చేయండి. సో ఇంకా ఎవరికన్నా బుక్ కావాలి అంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ వస్తే ఎలా పర్చేస్ చేయాలి అనేది. సో ఈ బుక్ వచ్చేసరికి కంప్లీట్గా one eighty topics, four hundred pages ఉంటుంది. ఇది మనకి two thousand twenty five edition, fourth edition. మళ్ళీ డిసెంబర్ వరకు బుక్ అనేది మారదు, మళ్ళీ డిసెంబర్లో మనకి నెక్స్ట్ ఎడిషన్ అనేది అప్డేట్ అవుద్ది. సో అప్పటి వరకు మీకు ఈ బుక్ ఉపయోగపడుతుంది. సో కంప్లీట్గా map pointing, multi colour, so ఇన్ఫోగ్రాఫిక్స్లో ఉంటుంది. సో ఈ బుక్ కొన్న వాళ్ళకి మ్యాప్ ప్రాక్టీస్ బుక్ ఒక సిక్స్టీ ఫోర్ పేజెస్ మీకు మ్యాప్ ప్రాక్టీస్ బుక్ అనేది ఫ్రీగా వస్తుంది. ఈ బుక్లో కంటెంటే మీకు నేను ఇక్కడ వీడియోస్ రూమ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఒక వంద వీడియోలు వస్తాయి టోటల్గా. సో ఈ హండ్రెడ్ వీడియోస్ చూస్తే మీకు ఏ ఎగ్జామ్కైనా ఎలా నేర్చుకోవచ్చు, అసలు సబ్జెక్ట్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు, చదివే విధానం ఏంటి సో అనేది మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. సో మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే.